మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ మెగా వడ్డానం సేల్ 2.0. ఈ ఫిబ్రవరి 1 నుంచి 9 వరకు మన అన్ని స్టోర్స్లో ఈ ఆఫర్ ఉంది. Flat 9.99% wastage and no making charges. మన ముకుందా జ్యువెలర్స్, కేపీహెచ్బి, కొత్తపేట్, ఖమ్మం, సోమాజిగూడ, హన్మకొండ, సుచిత్ర అన్ని బ్రాంచెస్కు ఈ ఆఫర్ వర్తిస్తుంది. Don't miss out.
బీసీలకు 42% రిజర్వేషన్లు అని చెప్పేసి ఇదొకటి, దాని గురించి మీరు ఏం మాట్లాడతారు?
బీసీలకు ముక్కోటి ముక్కోటి తెలంగాణ అనే పాట ఎన్నడో పుట్టింది. ఆ పాట పుట్టి కలిసినాడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కలిసినాడు.
ఓకే.
ముక్కోటి తెలంగాణ అని లెక్కచ్చింది ఆనాడే. ఇప్పుడు 3 కోట్ల చిల్లరే అయిందా? ఎన్ని సంవత్సరాల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా బతికి? 4 కోట్లు దాటుతారు జనాభే, 4 కోట్లు దాటుతారు. అందులో ఓసీలు పెరగరు. ఓసీలల్లా భ్రూణ హత్యలే జరుగుతున్నాయి. కోటోళ్ళకు పిల్లగాడే దొరుకుతలేడు, పిల్ల దొరుకుతలేదు. పిల్లగాడు ఉంటే పిల్ల దొరుకుతలేదు కోటోళ్ళ ఇళ్ళల్లో.
ఓకే.
బాపనోళ్ళ ఇళ్ళల్లో పిల్ల దొరుకుతలేదు, బాపనోళ్ళ పిల్ల కావాలంటే. అనేక సంవత్సరాల నుంచి రెడ్డోళ్ళ ఇళ్ళల్లో కూడా భ్రూణ హత్యలే, ఎలువోళ్ళ ఇళ్ళల్లో కూడా భ్రూణ హత్యలే. మరి వాళ్ళెందుకు పెరిగిళ్ళు, బీసీలు ఎందుకు తగ్గిండ్రు? అందుకనే మీ ఎలువోళ్ళ లెక్క, మీ రెడ్డోళ్ళ లెక్క, మీ కోమట్ల లెక్క, మీ బాపనోళ్ళ లెక్క తీసుకుంటే మిగతాది మిగిలింది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలే కదా. మా లెక్క మేము తేల్చుకుంటాం, మీకెందుకు ఈ లెక్క? మా లెక్క తేల్చేందుకు మీరు ఎవరు? మా లెక్క మేమే తేల్చుకుంటాం. మీ లెక్క ఏదో పెట్టుకోండి, మీకేం కావాలనో రాసుకోండి తప్ప మా లెక్కలు మా జాతకాలు రాసేటందుకు మీరేదో మాకేదో వరం ఇచ్చినట్టు, మేము ఆ వరం పొందినట్టు, మా హక్కు, బీసీల హక్కు, మా సంఖ్య ప్రకారం మేము పొందే హక్కు మాకున్నది.
ఓకే.
ఇన్నాళ్ళు గోసపుచ్చుకున్న చాలు, ఆశ పెట్టిన చాలు. ఆశ పెట్టేందుకు మీరు ఎవరు?
ఓకే.
గోసపుచ్చుకున్నందుకు మీరు ఎవరు? కాబోయే ముఖ్యమంత్రి మా బీసీ ముఖ్యమంత్రి, కాబోయే లెక్క మాది. ఎస్సీ ఎస్టీలో మేము అందరం కలిసి ఉంటాం, మీరు వేరు ఉండండి.
ఓకే.
ఇదివరకు మమ్మల్ని తొక్కింది చాలు, తొక్కేది లేదు, మిమ్మల్ని మొక్కేది లేదు. అట్లని మీరు మమ్మల్ని మొక్కాలనేటువంటి దురాశ కూడా లేదు. ఎప్పటికీ ఈ దురాశ మానుకోండి. ఇప్పటికైనా మీ లెక్క తెలుసుకొని తప్ప మా లెక్క మీకు అక్కర్లేదు కాక లేదు.
ఓకే.
మా లెక్క 42%, 32% అనేందుకు మీరేవలే. మేము నలుగురు పిల్లలు ఉంటారు మా ఇళ్ళల్లో, ముగ్గురి కంటే తక్కువ ఉండరు. మా లెక్క తక్కువ ఎట్లయితే మీ లెక్క ఎట్లా కలుస్తుంది? మీ దానిలో పిల్లగాళ్ళు దొరుకుతలేరు, మా దానిలో పిల్లగాళ్ళు దొరుకుతలేరా?
అదే కదా.
ఉబ్బడి ముబ్బడిగా ఉండేటువంటి జాతి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు.
మా లెక్క తేల్చుతాను మీరెవరు? మీ లెక్క మీరు తేల్చుకోండి. అలకగా తేలే లెక్క, అలకగా తేలే లెక్క ఓసీలది.
ఓకే.
అందుకనే మీ లెక్క మీరు ఎంతున్నారో లెక్క పెట్టుకోండి, అంతే తప్ప మా లెక్క మీకు అక్కర్లేదు.
ఓకే. ఓకే.
ఇది నా ఆలోచన.
ఓకే.
నా ఆలోచన కాదు, బహుజనుల ఆలోచన.
ఓకే.
నా ఒక్క లెక్క కాదు. రాజయ్య యాదవ్ గారు చెప్పినంత మాత్రాన ఇది లెక్క కత్తదని కాదు. అనేక మంది ఆలోచన ఇది, అనేక మంది ఆలోచన. ఈ ఆలోచన చేయాలి.
ఓకే.
ఇవాళ దేశం యావత్ భారతావని ఆలోచిస్తుంది ఇట్లా, యావత్ భారతావని ఆలోచిస్తుంది ఈ లెక్క. కాబట్టి భారతదేశానికి వ్యతిరేకంగా పోతారా మీ లెక్క? మళ్ళీ దీనికి ఒక కొత్త పేరు, ఇది ఆదర్శం అట తెలంగాణలో. ఈ ముఖ్యమంత్రి చేసేది ఆదర్శం. ఏంటిదా అని ఆదర్శం? నువ్వు ఈ పార్టీ కాదు, నువ్వు ఈ పార్టీ కాదు, ఢిల్లీని తిప్పుకొని ముఖ్యమంత్రి అయినావు. నువ్వు సమైక్యాంధ్ర పార్టీ, నీ తెలుగుదేశం పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కోసపుచ్చుకున్న తందుకు నువ్వు అయినావు ముఖ్యమంత్రి. ఆ ఢిల్లీని తిప్పుకున్నావు, నీ దగ్గర ఉన్న పైసలా పొలమా మన్నా మశానమా ఆ వీక్నెస్ను బట్టి నువ్వు తిప్పుకున్నావు తప్ప నువ్వు ఈ ముఖ్యమంత్రి అయ్యే అర్హత కూడా లేదు.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ పాపం అనేక సంవత్సరాల నుంచి తిప్పల పడ్డోళ్ళు ఉన్నారు, వాళ్ళు కావాలి.
ఓకే. అయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ అమల్లోకి వచ్చింది. ఈ బీజేపీ బీఆర్ఎస్ ఇది అమల్లోకి రారంటారా, చెయ్యరంటారా?
అమలు కాదు. ఇప్పుడు ఆయనకు సర్పంచ్ ఎన్నికలు చేయక తప్పదు. కారణం ఏంటంటే రాజ్యాంగంలోనే ఉన్నది. ఏది రాజ్యాంగంలో కంపల్సరీ సర్పంచ్ ఎన్నికలు అయితేనే స్థానిక సంస్థలకు నిధులు వస్తాయి.
ఓకే.
40,000 కోట్ల నిధులు ఆడ మగ్గుతాయి. కంపల్సరీ చెయ్యాలి, చెయ్యాలి కానీ సంఖ్య ప్రకారం చేయాలి.
ఓకే.
మీ సంఖ్య ఏదో తేల్చుకొని బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు సరి అయిన న్యాయం జరగాలనేది మా ఆలోచన.
ఓకే.
జరుగుతుందని కూడా నేను ఆలోచిస్తాను, అనుకుంటాను, జరుగుతుంది కూడా.
ఉప ఎన్నికలు వస్తాయంటారా? తెలంగాణలో ఫిరాయింపు ఎమ్మెల్యేల పరిస్థితి ఏమిటి? ఓకే.
ఫిరాయింపులు అంటే ఆయన కేసీఆర్ కాలంలోనే నైతికంగా ఆయన దెబ్బతిన్నాడు.
ఓకే.
ఆయన కాంగ్రెస్ వాళ్ళను కలుపుకున్నాడు, కాంగ్రెస్ వాళ్ళను ఆనాడు కలుపుకున్నాడు. ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళను ఈయన కలుపుకున్నాడు.
ఓకే.
అది అనైతికమే, ఇది అనైతికమే. మళ్ళీ వీళ్ళ జాగలో వీళ్ళు పోతేట్టున్నది, మళ్ళీ టీఆర్ఎస్ ముఖాన్నే పోయేటట్టున్నది. కొంతమంది పోతారు, కొంతమంది ఉంటారు.
ఓకే.
ఆ స్పీకర్కు అధికారం ఇచ్చింలా ఇయ్యలేదా, ఫిరాయింపులకు భయపడతాన్లా భయపడరా, వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని బట్టి ఉంటుంది. అది పెద్ద లెక్క పెట్టేది లెక్క కాదు, దాన్ని లెక్కకొచ్చే లెక్క అయితే కాదు వాళ్ళది పెద్ద.
ఓకే.
నైతికంగా ఆయన చెడిపోయినోడే, ఈయన చెడిపోయినోడే.
ఓకే.
పెద్ద దాంతోనే పెద్ద బ్రహ్మాండం బదలయ్యేది ఏమి లేదు దాంతో పెద్ద.
పెద్ద లెక్క పెట్టుకునేదేం కాదు అది.
ఓకే.
దాని మీద పెద్ద సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు.